అందరికీ నమస్కారము. కాలము పంచాంగం అన్న శీర్షికలో పంతొమ్మిదో తారీఖు పదకొండో నెల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం తాలూకు పంచాంగం అని తెలియజేస్తున్నాను. చతుర్దశి ఉదయం పది గంటల నలభై నిమిషములకు ఉంది. తదుపరి అమావాస్య వస్తుంది. సాయంత్రం స్వాతి నక్షత్రం ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి విశాఖ వర్జ్యం రాత్రి రెండు గంటల ఆరు నిమిషముల లగాయతు మూడు గంటల నలభై రెండు నిమిషాల దాకా ఉంది. దిన సంఖ్య ఒకటి వస్తుంది. అయితే విశాఖ నక్షత్రం బుధవారం మంచి, అన్నింటికీ మంచి రోజే. కానీ విశాఖ నక్షత్రం అవడం వల్ల కార్యసిద్ధి ఉంటుంది. కానీ గురువు కర్కాటకంలో ఉన్నారు. ఆయా వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో వాళ్ళ జాతక చక్రం ప్రకారం, నక్షత్రం ప్రకారం చూసుకోవాలి. దేవతా దర్శనానికి మాత్రం తిరుగులేదు. ధ్యానానికి మంచిది. అమావాస్య కొంచెం మనసును అదుపులో పెట్టుకోవాలి. Kindly be subscribed. దయచేసి సబ్స్క్రైబ్.